ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ఇప్పుడు మనం ధ్యానించే ఎపిసోడు సంఘము ఎత్తబడుటకు ముందు జరిగేటువంటి గుర్తులు, అంటే రాకడ గుర్తులు. 15 గుర్తులున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేను 2005 నుంచి Kreesthu Kaarunyam అనే ఆధ్యాత్మిక తెలుగు మాసపత్రికను నడిపిస్తున్నాను. ఆ మాసపత్రికలో 2024 ఆగస్టు సంచికలో ఈ రాకడ గుర్తుల గురించి వ్రాయుట జరిగింది. దానిలో ఉన్నటువంటి మెసేజ్ను క్లుప్తీకరించి నేను చెప్పుట జరుగుచున్నది. దయచేసి గమనించాలి. రెండవ రాకడకు ముందు జరిగేటువంటి గుర్తులు. ఈ గుర్తులు జరుగుతున్నాయి అంటే ప్రభువారి రెండవ రాకడ అనగా సంఘము ఎత్తబట్టకు సిద్ధముగా ఉన్నదన్న విషయం మనం మర్చిపోకూడదు. దాదాపు 90% రాకడ గుర్తులు జరిగాయి. ఆయన రెండవ రాకడకు ముందు మొదటి గుర్తు ఏంటంటే ప్రేమ చల్లారిపోతుంది ప్రజల మధ్య అని మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనంలో వ్రాయబడి ఉంది. గమనించారా? కుటుంబాల్లో కానీ సంఘాల్లో కానీ మరి ప్రజల మధ్య ప్రేమ అనేటువంటిది అంతరించిపోతుందని దేవుని వాక్యం తెలియచేస్తుంది. రెండో గుర్తు ఏంటంటే అక్రమం పెరిగిపోతుంది. ఈ విషయం మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనం. అక్రమం అంటే మోసము, దుష్టత్వం రాకడకు ముందు ప్రజల్లో ఎక్కువగా పెరుగుతుందని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. ఇక రాకడకు మూడో గుర్తు ఏంటంటే మానవ విలువలు పడిపోతాయి. మానవ విలువలు పడిపోతాయని అంచె దినాల్లో తిమోతికి వ్రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనము నుంచి 5వ వచనం వరకు వ్రాయబడి ఉంది. అర్థమవుతుంది కదూ? అంటే 19 చెడు గుణాలు ఈ 5 వచనాల్లో చెప్పబడి ఉన్నాయి. ఇవి ప్రతి దేశంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి భాషకు చెందిన ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. ఇవి ఎక్కువగా పెరిగిపోతాయని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇక సంఘం ఎత్తబట్టకు ముందు లోకంలో ఉన్న పరిస్థితులు నోవహు కాలంలో వలె, లోతు కాలంలో వలె ఉంటాయి. నోవహు వాడలోనికి వెళ్ళు దినం వరకు జనులు తినుచు, త్రాగుచు, అమ్ముచు, కొనుచు, నాటుచు, పెండ్లి చేసుకొనుచు, పెండ్లికియబడుచు జీవించారు. జలప్రళయం వచ్చే అంతవరకు కూడా అలాగే ఉన్నారు. అలాగే లోతు దినాల్లో కూడా తినుచు, త్రాగుచు, అమ్ముచు, కొనుచు, నాటుచు, ఇళ్ళు కట్టుకొనుచు, పెండ్లి చేసుకొనుచు ఈ విధంగా ఉంటారని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ప్రభునందు ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులు అద్దం పట్టినట్టున్నాయి. జనాలందరూ నోవా కాలంలో ఉన్న ప్రజల వలె, లోతు కాలంలో ఉన్న ప్రజల వలె ఉన్నారు. రాకడకు ముందు ఇలా ఉంటారని లూకా సువార్త 17వ అధ్యాయం 26వ వచనం నుండి 30వ వచనం వరకు స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఇక రాకడ గుర్తుల్లో ఐదవది, ప్రయాణాలు బాగా పెరిగిపోతాయని వ్రాయబడి ఉంది. అవును కదూ? దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనంలో ప్రజలు ప్రయాణాలు చేయుచు ప్రపంచమంతా తిరుగుతారు అంచె దినాలని వ్రాయబడి ఉంది. మరి వాహనాల యొక్క ప్రయాణ వేగం పెరిగినందువల్ల మనుషులు ఇళ్లల్లో కన్నా ఎక్కువగా వాహనాల్లోనే సమయాన్ని గడుపుతున్నారు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బిజీగా ప్రపంచంలో పలుచోట్ల సంచరిస్తున్నారు. ఇది ఆయన రావటానికి ముందు జరిగే గుర్తు. ఇక ఆరవ రాకడ గుర్తు ఏంటంటే, సంఘమెత్తబట్టకు ముందు రెండవ రాకడ గుర్తు ఏమిటో తెలుసా? జ్ఞానం విపరీతంగా పెరిగిపోద్దంట మనుషుల్లో. మనం ఏదో కంప్యూటర్ వస్తేనే గొప్ప జ్ఞానం అనుకున్నాం. ఆ కంప్యూటర్ ఇంకొంచెం ముందుకెళ్ళి ఏ ఏ టెక్నాలజీ ఇంకా గొప్ప గొప్ప టెక్నాలజీలు పెరిగిపోయినాయి. మనుషులు చేసే పనులు యంత్రాలు చేస్తున్నాయి. ప్రభునందు ప్రియులారా, జ్ఞానం విపరీతంగా పెరిగిపోద్దని దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనములో వ్రాయబడి ఉంది. ఇక రాకడ ఏడవ గుర్తు ఏంటంటే, యుద్ధములు ఎక్కువగా జరుగుతాయట. మత్తయి సువార్త 24వ అధ్యాయం 7వ వచనములో జనం మీదకు జనం, రాజ్యం మీదకు రాజ్యం లేస్తారని వ్రాయబడి ఉంది. ప్రియులారా, పాత నిబంధనలో అబ్రహాం కాలం నుంచి యుద్ధాలు ఉన్నప్పటికీ రాకడ దినాల్లో ఇంకా ఎక్కువగా యుద్ధాలు పెరిగిపోతాయని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. గత యుద్ధాల్లో ప్రపంచ యుద్ధాలు జరిగినప్పుడు కొన్ని వేల మంది, లక్షల మంది చనిపోయారు. కానీ ఈ అంచె దినాల్లో యుద్ధం అనేటువంటిది జరిగితే కొద్ది నిమిషాల్లోనే దేశాలే అంతరించిపోతాయి. ప్రభునందు ప్రియులారా, ఈ బాంబుల యుగంలో మనం జీవిస్తున్నాం. ఇప్పుడున్న బాంబులు, అణుబాంబులు ఇవన్నీ కూడా ప్రపంచాన్ని 200 సార్లు నాశనం చేసే శక్తి సామర్థ్యాలు కలిగిన అణుబాంబులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి రాకడకు ముందు యుద్ధాలు భయంకరంగా జరుగుతాయని వాక్యం తెలియచేస్తుంది. ఇక మనం రాకడ గుర్తు ఎనిమిదవది ఏంటంటే భూకంపములు జరుగుతాయి. లూకా సువార్త 21వ అధ్యాయం 11వ వచనంలో అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును అని రాయబడి ఉంది. ప్రియులారా, భూకంపములు మొదటి నుంచి ఉన్నప్పటికీ ఈ చివరి దినాల్లో భూకంపముల సంఖ్య ఎక్కువగా పెరుగుతుంది. వాటి తీవ్రత కూడా ఎక్కువగా పెరుగుతుంది. భూమి క్రింది భాగాల్లో పొరల మధ్య వేడి పెరిగి కంపాలు కలుగుతున్నాయి. ప్రతి భూకంపం యొక్క తీవ్రత 7 నుంచి 8 రెక్టర్ స్కేలుగా ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా భూకంపాల వార్తలు మనం వింటున్నాం. ఇది ప్రభువారి రెండవ రాకడ గుర్తు. ఇక తొమ్మిదవ గుర్తు ఏమిటంటే వ్యాధులు కలుగుతాయి. లూకా సువార్త 21వ అధ్యాయం 11వ వచనములో సంఘమెత్తబట్టకు ముందు భయంకరమైన రోగాలు, అంతకుముందు క్యాన్సర్, ఎయిడ్స్, బర్డ్ ఫ్లూ ఇవన్నీ గొప్ప వ్యాధులు అనుకునేవాళ్ళం. వాటికి మించిన గొప్ప వ్యాధి ఇప్పుడు కరోనా వచ్చి మొన్నటి వరకు ప్రపంచమంతా అతలాకుతలం చేసింది. గమనించాలి, ఇటువంటి భయంకరమైన వ్యాధులు వస్తున్నాయంటే ఇవి రెండవ రాకడ గుర్తులు. ప్రియులారా, 10వ రాకడ గుర్తు ఏంటంటే కరువులు. మనకైతే కొన్ని చోట్ల తెలియట్లేదు కానీ సోమాలియా, నార్త్ కొరియా లాంటి దేశాల్లో మనుషులు ఆకలికి అల్లాడిపోయి చనిపోతున్నారు. కొన్ని చోట్ల అయితే ఆకలిని తీర్చుకోవటానికి మనుషుల్ని చంపుకు తింటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దుర్భిక్షమైన కరువులు లోకంలో తాండవిస్తున్నాయి. ఇక ఆ సృష్టిలో ప్రకృతిలో మార్పులు జరుగుతున్న మనం చూస్తున్నాం. ఇది 11వ గుర్తు అన్నమాట. ఆకాశంలో మార్పులు జరుగుతున్నాయి అంటే ఆ గ్రహశకలాలు భూమిని సమీపించి ఢీకొట్టే పరిస్థితుల్లో ఉంటున్నాయి. అలాగే ఓజోన్ పొరలో కూడా ఓజోన్ పొర మరి వాటికి చిల్లులు పడిందని, వాటి నుంచి వచ్చే అల్ట్రావైలెట్ కిరణాలు భయంకరమైనటువంటి వ్యాధులు కలుగు చేస్తున్నాయని, దీనివలన ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురి అవుతున్నారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ఇలా సృష్టిలో ప్రకృతిలో మార్పులు జరుగుట ఇది రెండవ రాకడ గుర్తు. అలాగే 12వ గుర్తు ఏంటంటే రెండవ రాకడకు ముందు అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వస్తారని. అబద్ధ ప్రవక్తలు బోలెడంతమంది ఈ దినాల్లో అసలు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెప్పకుండా మరి కలిపి చెరుపు బోధలు చేస్తూ ప్రజలను పాపం నుంచి విడిపించకుండా ఆశీర్వాదం అభివృద్ధిని గురించే బోధిస్తున్నారు. చాలామంది తప్పుద్రోవలో పట్టిస్తున్నారు అబద్ధ ప్రవక్తలు. అలాగే అబద్ధ క్రీస్తులు కూడా ప్రపంచంలో భయంకరంగా తిరుగుతున్నారు. ఇవి రెండవ రాకడ గుర్తులు. ఇక 13వ గుర్తు ఏంటంటే దేవుని బిడ్డలకు హింసలు వస్తాయని. మత్తయి సువార్త 24 అధ్యాయం 9వ వచనంలో చాలా చోట్ల దేవుని బిడ్డలు హింసించబడుతున్నారు. ఇటీవల నైజీరియాలో క్రైస్తవులు హింసించబడటం, అలాగే ప్రపంచంలో పలు చోట్ల హింసించబడటం జరుగుతుంది. ఇది రాకడ యొక్క గుర్తు. ఇక 14వ గుర్తు ఏంటంటే రెండవ రాకడకు సంఘమెత్తబడటానికి ముందు లోకమంతటా సువార్త ప్రకటించబడుతుంది. ప్రియులారా, ఇదిగో యూట్యూబ్ పరిచర్య ద్వారా, ఛానల్స్ ద్వారా ఇలా ఎంతో సువార్త ప్రపంచంలో అందించబడుతుంది. ఇలా అందించబడటం రాకడ యొక్క గుర్తు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. ఇక 15వ గుర్తు ఏమిటంటే రాకడ గుర్తు ఇస్రాయేలీలు చిగురించుట. దేశంగా ఏర్పడ్డారు 1948లో, వాళ్ళు అభివృద్ధి చెందారు, వారు మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. ఇది యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడకు ప్రధానమైనటువంటి గుర్తు. కాబట్టి ఈ గుర్తులన్నింటినీ చూచిన మనం క్రీస్తు ప్రభు వారి రెండవ రాకడ కొరకు సంఘమెత్తబడటానికి సంసిద్ధంగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాము. రాకడకు సంబంధించిన 15 గుర్తులు రెండవ రాకడకు సంబంధించి మాకు తెలియపరిచినందులకు స్తోత్రాలు. ఈ గుర్తులను గమనించి జాగ్రత్త వహించి రాకడకు సిద్ధపడే భాగ్యం మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.